నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే మనము అన్ని పేపర్లోని ప్రధాన వార్తగా కూడా చూసినాం. అదేంటంటే తెలంగాణలో హైదరాబాద్ యొక్క గొప్పతనాన్ని, ఇంకో తెలంగాణ యొక్క గొప్పతనాన్ని 150 దేశాలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో హైదరాబాద్లో అందాల పోటీలకు సంబంధించినటువంటి వ్యవస్థను మన హైదరాబాద్లోనే స్టార్ట్ చేసిండ్రు. దానికి అన్నింటిలో ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను ప్రపంచ సుందరులు ఆడ తిరుగుతూ ఉన్నారు. దాంతోపాటు ఆ వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి 150 దేశాలకు సంబంధించిన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి ఇక్కడి యొక్క అందాలను, ఇక్కడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పడానికి వాళ్ళు ముందు వరుసలో ఏదేమైనప్పటికీ కూడా తొందరగా ఇది పరిచయం చేయడానికి అనుకూలంగా ఉంటది అని చెప్పేసి ఆ జనాలు భావిస్తారు. ఇంకోటి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఇతర దేశాలకు పెట్టుబడుల నిమిత్తం వెళ్ళిండు. ఆ రోజు పరిచయం చేసుకోవాల్సిన సందర్భం ఉండే. కానీ ఈ రోజు హైదరాబాదు, తెలంగాణ మొత్తం రాష్ట్రాన్ని మీడియా ముఖంగా ప్రపంచ దేశ 150 దేశాలు మాత్రం కళ్ళ కట్టినట్టు చూడగలుగుతున్నాయి. ఆ యొక్క గొప్ప విషయాన్ని ఉన్నారు. నిన్న 150 దేశాలకు సంబంధించినటువంటి సుందరిమణులంతా రామోజీ ఫిలిం సిటీలో అడుగులు వేశారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇచ్చిండ్రు, ఒకసారి చూద్దాం. రామోజీ ఫిలిం సిటీ ప్రధాన ద్వారం వద్ద 108 దేశాల సుందరులతో రామోజీ గ్రూప్ సంస్థ CMD, film managing director Vijayeshwari అని చెప్పేసి ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. చూద్దాం, ప్రధాన వార్త ఇచ్చిండ్రు ఇక్కడ. ఎందుకు వాళ్ళ సుందరిమణులు రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన దాంట్లో నుండి ఒక ఫోటో తీసుకున్నారు. చుక్కలన్నీ ఒకేసారి నేల దిగితే, ఆకాశం సముద్రం ఒకే చోట కలిస్తే, పందవేల సూర్యులు భూమిని ముద్దాడితే ఈ ఊహలో ఎంతో అపురూపంగా ఉంటుంది. ఊహ దృశ్యం అయితే ఇంకేదో అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి రెండు అద్భుతాలు ఒకే చోట చేరితే మహాద్భుతం కాదు అని చెప్పేసి ఒక అది ఇచ్చిండ్రు. అచ్చంగా ఇలాంటి అనుభూతులు సంగమానికి శనివారం రామోజీ ఫిలిం సిటీ వేదిక అయింది. ప్రపంచ సుందరికి ఆ కిరీటం కోసం పోటీ పడుతున్న 108 దేశాల సుందరులు సాయంత్రం సమయంలో సుమారు 4.5 గంటల పాటు ప్రపంచ ప్రఖ్యాత సినీ లోకంతో సందడి చేసిండ్రు. సంబంధించినటువంటి ఇది వార్త, ఇది ఇచ్చిండ్రు. అదే ఇక్కడ వాళ్ళ అందగత్తె ఆటపాటలు, మిస్ వరల్డ్ పోటీలో క్రీడా ఉత్సవం, వాళ్ళ ఆటపాటలతో బంజారా గచ్చిబౌలి స్టేడియంలో జుంబా డాన్స్ చేస్తున్నటువంటి miss India world Nandini Gupta, ఇతర పోటీదారులు ఇక్కడ ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. ఇక్కడ కూడా ఆట పాటలతో విందు చేసిరని చెప్పేసి అంటారు. ఇది కూడా ఒకసారి చూసుకుందాం. అడవి ఆట విడుపు గచ్చిబౌలి స్టేడియంలో సుందరిగా మిస్ వరల్డ్ పోటీ, World Sports Day. Front shot put, badminton, fitness run, chess పోటీలకు మిస్ ఎస్టీలియా ఎలిస్ రన్మకు స్వర్ణం. రామోజీ ఫిలిం సిటీ సందర్శన, బాహుబలి కుర్చీలో సెల్ఫీలు కూడా తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అందచందాలను మొత్తానికి ప్రపంచం మొత్తానికి పరిచయం చేస్తా ఉన్నారు. అదొకసారి చూద్దాం. ఇక్కడ గచ్చిబౌలి ఆటలు ఆడిండ్రు, అదంతా వాళ్ళకు సంబంధించిన విషయం. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో మాత్రం ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ విమర్శిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థికంగా లోటున్న రాష్ట్రంలో మళ్ళీ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి వ్యవస్థను మళ్ళీ చేయడం అవసరం అని చెప్పేసి అంటారు. కాకపోతే ఇది పరిచయం చేయడం మాత్రం గొప్ప విషయంగా మాత్రం భావించాలని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. అది వార్త. ఇంకోటి, మహిళా సంఘ సభ్యులకు ప్రత్యేక కార్డులు, అందులోని ఆరోగ్య వ్యాపార రుణాల సమాచారం, త్వరలో పట్టణ మహిళలకు సభ్యులుగా చేరే అవకాశం. వి హబ్ యాక్సిలరేషన్ కార్యక్రమం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి అది ఇచ్చిండ్రు. ఇంకోటి, కోటి మంది స్త్రీలనే కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి దానికి సంబంధించిన వార్త ఇచ్చిండ్రు. అదే మా ప్రభుత్వ లక్ష్యం, సీఎం రేవంత్ రెడ్డి. ఆడబిడ్డల ఆత్మగౌరవంతోనే రాష్ట్రంలో పురోగతి సాధిస్తుంది. మహిళా శక్తిని కాంగ్రెస్ ఏనాడు తక్కువ చేయలేదు. మహిళలకు 1000 మెగావాట్ల సోలార్ యూనిట్ల బాధ్యతలు అప్పగిస్తాం. అర్బన్ మహిళలను హెచ్ఈసీలో చేర్చేందుకు ప్రత్యేక డ్రైవ్. విహబ్ ఉమెన్ యాక్సిడెంట్ ప్రోగ్రామ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వాళ్ళని కోటీశ్వరులను చేస్తాం, వాళ్ళ డబ్బులు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు రూపాయి కూడా ఎగొట్టకుండా వాళ్ళు 100% వాళ్ళకు మళ్ళా బ్యాంకులకు రిఫండ్ చేస్తా ఉన్నారు. వాళ్ళని కోటీశ్వరులను చేస్తాం, కోటి కోటి మందిని కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి అంటారు. కోటి మందిని కోటీశ్వరులు చేయడం సందర్భంలో సార్ మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మహిళా బిల్లు కూడా వచ్చింది. మహిళలకు వచ్చేసి 33% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి అంటారు. ఆ 33% రిజర్వేషన్ ప్రకారంగా ఆ కులాలకు, ఏ కులాలకు ఎంత పర్సెంటేజో కల్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా ఏంటంటే రెడ్డి పోయి దొరసాని అమ్ముతుంది, రావు పోయి దొరసాని అమ్ముతుంది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచన చేయాలి. నిజంగా అన్ని కులాలను అన్ని వర్గాలకు సమతుల్యం పాటించి వాళ్ళని కోటీశ్వరులను చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని అడుగుతాను సార్. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా మళ్ళా వేరే వాళ్ళే వస్తున్నారు కాబట్టి అట్టడుగున ఉన్నటువంటి మహిళలను కూడా తీసుకొచ్చి వాళ్ళని కోటీశ్వరులను చేస్తే బాగుంటది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి సంఘాలలో ఎక్కువ పై చేయి వాళ్ళదే ఉంటుంది కాబట్టి లోతట్టు ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని కోటీశ్వరులను చేయాలి, అప్పుడు మంచిగా ఉంటుందని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని అడుగుతాను. ఇంకోటి, అంబేద్కర్ భావజాలం ఆదర్శం మార్గమే సీజేఐగా నిలిపింది జస్టిస్ గవాయ్. నాకు సిగ్గెక్కువ కాబట్టి మీడియాకి ఎక్కువ మొదలు హామీలు ఇవ్వలేదు. కాబట్టి అంబేద్కర్ భావజాలంతో ఉన్నా, నేను ఆర్కిటెక్ట్ కావాలనుకున్నా, కానీ నా తండ్రి యొక్క ఆలోచన మేరకు నేను మాత్రము ఈ న్యాయవాదిని అయినా అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. నిన్న వాళ్ళకి సంబంధించి బార్ అసోసియేషన్ వాళ్ళు ఆయన సన్మాన కార్యక్రమంలోనే ఆయన మాటలు మాట్లాడి, ఎందుకంటే నేను మీడియా ముందుకు చాలా వరకు వాళ్ళకు వచ్చినా కూడా కొంచెం సున్నితంగా తిరస్కరించిన కాబట్టి, ఎందుకంటే నేను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రేపు పొద్దుగల వాళ్ళు నన్ను క్వశ్చన్ ఇచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఈ విషయం నుంచి తప్పించుకోగలిగిన. కాబట్టి నా వల్ల ఏమన్నా మిస్టేక్ అయితే వాళ్ళు కొంచెం సంయమనం పాటించాలని చెప్పేసి ఆయన పత్రిక ముఖంగా గవాయి గారు చెప్పిండు. పాక్ పై దౌత్య యుద్ధానికి 7 బృందాలు, 7 సారథులకు ప్రకటించిన కేంద్రం. విపక్షాల నుంచి శశిధర్, కలిమినేని, సుప్రియకు, సునీలకు అవకాశం. ఈ నెలాఖరు నుంచి విదేశాల్లో పర్యటన. కాంగ్రెస్ కు బిగ్ షాకు. పార్టీ ప్రతిపాదించిన 4 పేర్లను పక్కన పెట్టి కేంద్రం తుంటరి మనస్తత్వంతో ప్రతిపక్షంతో ఆటలాడుతుందని కాంగ్రెస్ ఆగ్రహం. ప్రజాస్వామ్యం అంటే కేంద్రానికి లేకుండా పోయిందని చెప్పేసి ధ్వజం. ఏదేమైనప్పటికీ కూడా అన్ని పార్టీల వాళ్ళను, అన్ని పార్టీల నాయకులను కలుపుకొని, వాస్తవానికి అన్ని పార్టీల నాయకులను కలుపుకొని వాళ్ళ యొక్క ఆమోదంతో తీసుకుపోవాల్సిన సందర్భం ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 4 పేర్లు ఇస్తే అందులో మాత్రం శశిధర్ను మాత్రము బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఆయన నామినేట్ చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి దానికి సంబంధించిన మీడియా సంబంధించినటువంటి జయరాం రమేష్ గారు, ఏంది ఇప్పుడు మేము ఇచ్చిన వాళ్ళు కాకుండా మీరు వేరే వాళ్ళని తీసుకుపోవడం ఇది కరెక్ట్ కాదు, ఆ పార్టీ యొక్క విలువలను మీరు కాపాడాలని చెప్పేసి నిన్న పత్రిక ముఖంగా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ మాత్రం ఈ 7 బృందాలు పోయిన సందర్భంలో మాత్రం దేశం కోసం మేమంత పాత్ర వహించాల్సిన సందర్భం ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా ఎవరు పోయినా కూడా, ఏ పార్టీ నుంచి పోయినా కూడా దేశం యొక్క భౌగోళిక పరిస్థితులను, దేశాన్ని యొక్క కాపాడడం కోసం మీ ఆలోచనలు ఉండాలి. కాబట్టి మీకు మాత్రం శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంకోటి, రేపటి నుంచి భూముల రీసర్వే కేంద్ర మార్గదర్శకాల మేరకు నిర్వచించిన రాష్ట్ర ప్రభుత్వం. పైలట్ పద్ధతిలో 5 గ్రామాల ఎంపిక, 3 ఏజెన్సీలకు బాధ్యతలు, ఇప్పటికే పూర్తయిన గ్రామాల సరిహద్దుల సర్వే, కొత్త సమస్యల పరిష్కారం అయ్యేదే సమస్యలు వస్తాయేమోనని రెవెన్యూ వర్గాల ఆందోళన. ఏదేమంటే చేసి దాన్ని సర్వే చేసి వారికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటాను. ఇంకోటి, ఆపరేషన్ సింధూరు అద్భుతమైన కార్యక్రమం అని చెప్పేసి నేను బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేశాను. ఎందుకంటే ఆపరేషన్ సింధూరు మమ్మల్ని ముట్టుకుంటే మిమ్మల్ని కాల్చేద్దాం అనే విధంగా వాళ్ళ వ్యవస్థ అనేది ఉన్నది. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఆ తిరంగ ర్యాలీలో వెంకయ్యనాయుడు, ఏలేటి, కొండ కిషన్ రెడ్డి, విద్యాసాగర్ రావు, రఘునందన్, ఈటల కలిసి ఒక ర్యాలీ ఏర్పాటు చేశారు. దాంట్లో 3 రోజుల్లోనే కాళ్ళ బేరానికి వచ్చేసిన పాకిస్తాన్, ఆ యుద్ధాన్ని నివారిస్తూ కీలకంగా వ్యవహరించిన మోదీ, ట్యాంకర్ పై తిరంగ ర్యాలీలతో వ్యక్తుల ప్రసంగం, వేలాది మంది జరిగిన ర్యాలీ పాల్గొన్న వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డి, విద్యాసాగర్ రావు, రఘునందన్ రావు, కిషన్ రెడ్డి గారు వీళ్ళంతా పాల్గొన్నారు. 3 రోజుల్లోనే పాకిస్తాన్ అతలాకుతలమై కాళ్ళ బేరానికి వచ్చింది. ఇది మాత్రం మంచిగా చేసిండ్రు. ఈ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనేది మాత్రం అద్భుత విజయాన్ని సాధించింది అని చెప్పేసి పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసిండ్రు. ఇది గొప్ప విషయంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఈరోజు వార్తలు. మరిన్ని వార్తలతోటి రేపు మేము ముందుకుంటాం.